Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇవాళ మన వీడియో వచ్చేసి సో మా పిల్లలకి ఇష్టమైన స్నాక్స్ చేశాను. అలాగే నేను పిల్లలతో పాటు ఇంట్లో వర్క్ అంతా కూడా ఎట్లా చేసుకుంటా అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇంకా ఎర్లీ మార్నింగే నేను నిన్న తీసుకొచ్చారన్నమాట మొక్కజొన్నలు. ఇంకా తీసుకొస్తే అట్లాగే పెట్టేసి ఉంచాను. ఈరోజు ఎర్లీ మార్నింగే ఇంకా నేను వాళ్ళకి మక్క గారెలు చేసిద్దాం అనుకుంటున్నాను. తక్కువ స్పైసీతో ఇక ఎక్కువ ఇష్టంగా తింటారన్నమాట మా పిల్లలు వచ్చేసి. మొక్కజొన్న స్వీట్ కార్న్ నార్మల్గా ఫ్రై చేసి ఇచ్చినా కానీ గారెలు కానీ చాలా ఇష్టంగా తింటారన్నమాట. సో నేను ఇట్లా చేస్తా అనేది సింపుల్గా షేర్ చేస్తా ఫ్రెండ్స్. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి. వాళ్ళకి నచ్చినవి చేస్తేనే కదా, మనకి ఎంత వర్క్ ఉన్నా కూడా వాళ్ళకి నచ్చినవి చేసి పెడితేనే వాళ్ళు ఇష్టంగా తింటారన్నమాట. అదేవిధంగా మా పిల్లలు కూడా అంతే, వాళ్ళకి నచ్చినవి చేస్తేనే తింటారు. మనకి ఇష్టమైనవి చేస్తే మాత్రం అస్సలు తినరన్నమాట. సో అందుకే నేను ఇంకా మొక్కజొన్నలు మంచిగా పొద్దున్నే ఒలిచి పెట్టుకున్నా. ఒలిచేసి వీటిని కాస్తంత ఉడకబెట్టిన అన్నమాట. మరీ లేతగేం లేవు అవి, కొంచెం ముదిరిపోయినాయి అన్నమాట. అంటే చాలా డేస్ అయినాయి కావచ్చు, నిన్న తీసుకొచ్చారు. నాకు ఎందుకో కొంచెం ముదురు ముదురుగా అనిపించాయి. మళ్ళీ పిల్లలకు స్టమక్ పెయిన్ అట్లాంటివి వస్తాయి కదా, మొక్కజొన్నలు ఎంత హెల్త్కి మంచిదో అదేవిధంగా ఎక్కువ ముదిరిపోతే కడుపు నొప్పి అనేది లేస్తుంది కదా. అందుకే ఇంకా నేను వీటిని కొంచెం ఉడకబెట్టేసి మిక్సీ పట్టేశాను. పిల్లల కోసం కాబట్టి నేను కారము అట్లాంటివి ఏం యాడ్ చేయడం లేదు. ఓన్లీ సాల్ట్, కాస్తంత జీలకర్ర, 2 పచ్చిమిరపకాయలు అంతే. ఇవి వేసి ఇంకా మిక్సీ పట్టి వేడి వేడి ఆయిల్ అయితే చిన్న చిన్న గారెలు అయితే వేసుకుంటున్నాను. సో ఆయిల్ మంచిగా కాగిన తర్వాతే మనము వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలాగే విరిగిపోవన్నమాట. నేనైతే చిన్న చిన్న గారెలు అయితే వాళ్ళ కోసం వేస్తున్నాను. వాళ్ళు తినేది ఎంతో కొంత కానీ వాళ్ళకి నచ్చినది చేసి పెట్టడం వల్ల మనకు కొంచెం ఒక తృప్తి ఉంటుంది అన్నమాట. మా పిల్లలకి నచ్చినవి చేసాము, వాళ్ళు మనస్ఫూర్తిగా రెండే తింటారు కానీ ఇష్టంగా తింటారు. అండ్ ఇంకా పిల్లలకైతే చేసి ఇచ్చేసాను. వేడి వేడిగా టమాటా సాస్ పెట్టిచ్చేసి వాళ్ళకి మక్క గారెలు అయితే ఇచ్చేసాను అన్నమాట. మార్నింగ్ అయితే ఇంకా పాలు, బిస్కెట్స్, అలాగే బూస్ట్ వాళ్ళకి నచ్చిన వాళ్ళు తినేసారు. అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఒక మంచికి రెండు అయితే తిన్నారన్నమాట. చప్పగా చేస్తా కాబట్టి ఆ పిల్లలైతే తింటారు. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పెరుగు తీసుకొచ్చారు షాప్ నుండి. పిల్లలైతే పెరుగన్నం బాగా ఇష్టపడతారన్నమాట. సో అంటే చెప్పొద్దు కానీ నాకు ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట పెరుగు. అందుకే ఇంకా చిక్కటి పెరుగు, గడ్డ పెరుగు ఉండాలంటే మంచి పెరుగు ప్యాకెట్ని అయితే తీసుకుంటేనే మనకి ఆ మంచి పెరుగు చిక్కగా గడ్డగా వస్తుంది. అండ్ ఈ పెరుగు వచ్చేసి చాలా స్వీట్గా ఉంటుంది, మనకి షుగర్ అనేది కూడా అవసరం లేదన్నమాట.
ఇంకా పెరుగైతే తెప్పించేసాను, పిల్లలకి పెరుగన్నం తింటారని చెప్పేసి. అట్లాగే చప్పడిపప్పు తాలిపేసాను అన్నమాట. సింపుల్గా రెసిపీ అయితే చూపించలేదు నేను, చాలా వీడియోస్లో కూడా చూపించానని చెప్పి ఇంకా ఈ వీడియోలో అయితే చూపించలేదు. నార్మల్గా ఓన్లీ ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, మిరపకాయలు, ఆయిల్ వేసేసి తాలింపు అయితే పెట్టేశాను. పిల్లలు కూడా ఈజీగా తినేస్తారని. ఇంకా వంట అయితే అయిపోయింది. నిన్నటి బట్టలన్నీ కూడా అట్లానే ఉన్నాయి. నిన్న హెల్త్ అంతా బాగాలేకుండా అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో ఇంకా ఈరోజు అయితే కొంచెం ఓకే అన్నమాట. ఇంకా బట్టలన్నీ కూడా నిన్న తీసేసి అట్లనే బయట పెట్టేశాను అన్నమాట. ఇంకా సోఫాలో అలాగే పెట్టేసి ఉంచాను. ఇంకా ఎన్ని రోజులు ఉంచుతాం చెప్పండి, ఎప్పటికైనా మనమే వేసుకోవాలా అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే ఇంకా మా బాబు అక్కడ ఫోన్లో గేమ్ ఆడుతూ ఉన్నాడు. సో నాకు కొంచెం కంపెనీగా కూర్చోరా అంటే ఇక్కడ కూర్చున్నాడు, లేకపోతే బెడ్రూమ్లో కూర్చొని లేదా పడుకొని గేమ్ ఆడతాడు కొద్దిసేపు, మరి ఎక్కువ ఏం చూడ్డు అన్నమాట. ఇంకా అట్లా కూర్చోరా అని చెప్పి వాడితో ఏదో ఒకటి మాట్లాడుకుంటూ కొంచెం ఇంకా బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను అన్నమాట. మనం ఎంత పెండింగ్ వర్క్ ఉంచితే అది అట్లాగే ఉండిపోతుంది. నాకైతే బట్టలు మడత పెట్టడం అబ్బా అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పటికప్పుడే కొన్ని బట్టలు ఉన్నప్పుడే నేను ఫోల్డ్ చేసుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. నేను ఇంకా బట్టలన్నీ కూడా ఒకే రోజు డ్రెస్సెస్ అన్నీ కూడా వాష్ చేశాను. అవి తీసేసి ఇంకా సోఫాలో అట్లనే పెట్టేసిన. మనం ఈ రోజు బట్టలు ఈ రోజే మడత పెట్టుకుంటేనే మనకి కొంచెం వర్క్ అనేది తక్కువ అయిపోతుంది. అండ్ మనకి బట్టలు మడత పెట్టడానికి బద్ధకం అనేది ఉండదన్నమాట. మ్యాక్సిమం వరకు అయితే నేను ఏ రోజు ఆ రోజే మడత పెట్టుకోవడానికి ట్రై చేస్తా. కాకపోతే సమ్ టైమ్స్ అంటే సమ్ టైమ్స్ అట్లానే ఉండిపోతాయి అన్నమాట. యాక్చువల్లీ నేను మడత పెట్టేసుకుంటుంటేనే కొంచెం అన్ఈజీగా అనిపించింది అన్నమాట నిన్న. అందుకే బట్టలన్నీ కూడా అట్లాగే పెండింగ్ ఉంచాను. ఈరోజు ఏదైనా సరే ఇంకా మొత్తం కంప్లీట్ చేద్దామని ఇంకా బట్టలు అయితే కంప్లీట్ చేసేసిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే మా బాబు లడ్డు అడిగాడన్నమాట. మమ్మీ నాకు ఏదో ఒక లడ్డు చేసి ఇయ్యు అనేసరికి ఇంకా పిల్లలకి కూడా ఇప్పుడు అసలే అంటే సీజన్ మంచిగా లేదు, వైరల్ ఫీవర్స్ అట్లా వస్తున్నాయి కదా, అందుకే ఇంకా dry fruits laddu చేద్దామని చెప్పి తీసేసుకున్నాను అన్నమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ అంటే బాదాంలు, ఆ కాజులు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. బట్ నా దగ్గర మా ఇంట్లో ప్రజెంట్ ఉన్న వాటితో అయితే నేను లడ్డు ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో వాల్నట్స్, అలాగే అందులో వాటర్ మిలన్ సీడ్స్, ఇలాంటివి మనకి ఆల్ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో ప్రజెంట్స్ ఉన్న డ్రై ఫ్రూట్స్ని తీసుకొని మాత్రమే వాడు అడిగాడని చెప్పి వాడి కోసం స్పెషల్గా లడ్డు అయితే వేస్తున్నా. పిల్లలకి ఇది చాలా హెల్త్కి మంచిది, అంటే చెప్పలేనంత హెల్త్కి మంచిది. అంటే నార్మల్గా పిల్లలు అంటే డ్రై ఫ్రూట్స్ కొందరు డైరెక్ట్గా తినరు కదా, అట్లాంటప్పుడు ఇట్లాంటిగా మనం నార్మల్గా తక్కువ స్వీట్తో ఇలా dry fruits laddu చేస్తే హెల్త్కి హెల్త్ మంచిది. అలాగే స్ట్రాంగ్ ఎనర్జీతో పాటు మనకి హెల్త్ కూడా చాలా మంచిది. అందుకే మా ఇంట్లో ప్రజెంట్ ఉన్న డ్రై ఫ్రూట్స్ అండ్ కాజు, కిస్మిస్, అలాగే దాన్ని అలాగే ఉచ్చటి పండు ఉంది. సో వీటితో మాత్రమే నేను చేస్తున్నాను, వేరే డ్రై ఫ్రూట్స్ ఏం లేవు ప్రజెంట్ అయితే. ఇంకా స్పెషల్గా నేను పిల్లల కోసం మంచి లడ్డు అయితే ప్రిపేర్ చేస్తా, ఆ వీడియో కూడా త్వరలో పెడతా. బట్ మన ఇంట్లో ఉన్న వాటితో ఇట్లా మనం హెల్తీగా వాళ్ళకి చేసి పెట్టామంటే వాళ్ళు హెల్తీతో పాటు వాళ్ళకి ఎనర్జీ వస్తుంది, కొంచెం హైట్ కూడా పెరుగుతారన్నమాట ఈ dry fruits laddu తినడం వల్ల. ఎందుకంటే అది మనకి కిస్మిస్ మనకి హెల్త్కి మంచిదే కాదు. వీటన్నిటిని మంచిగా నెయ్యిలా మంచిగా వేయించుకోవాలి. మనం నెయ్యి ఎంత వేసుకుంటే మనకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే నువ్వులు కూడా, నువ్వులు ఒక కప్పు నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలా. అవి కూడా మనకి వేడి చేసి హెల్త్కి మనకి కోల్డ్ అయినా కూడా తగ్గిపోవడానికి హెల్ప్ అవుతుంది. యాక్చువల్లీ బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నే ఇంట్లో ప్రజెంట్ బెల్లం లేదు కాబట్టి నేను కొంచెం అంత షుగర్ యాడ్ చేసిన, ఎక్కువ షుగర్ అనేది యాడ్ చేయలేదు. ఎక్కువ యాడ్ చేయడం వల్ల మనకి ఆ దగ్గులేసే అవకాశం ఉంటుంది కాబట్టి షుగర్ అనేది నార్మల్గానే యాడ్ చేసుకోండి. యాక్చువల్లీ షుగర్ కూడా వేసుకున్నా పర్లేదు, బట్ బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట టేస్ట్. ప్రజెంట్ నేను ఇంట్లో ఉన్న వాటితో అయితే dry fruits laddu చేశాను. పిల్లలకి నిజంగా చాలా హెల్త్కి మంచిదన్నమాట ఈ లడ్డు వచ్చేసి. సో మీరు కూడా మీ పిల్లలకి ఈ లడ్డు చేసి పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. సో నాకు వచ్చిన విధంగా చేశాను, మీకు నచ్చితే మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఇంకా లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. సో ఇంకా వేడివేడిగా పిల్లలు అయితే చాలా ఇష్టంగా మంచిగా 2-3 తినేసారన్నమాట. అంత బాగుంటుంది. మార్నింగ్ తింటే ఇంకా మంచిగా ఎనర్జీ వస్తుందన్నమాట. అండ్ ఇంకా మనం కుకింగ్ చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ ఎట్లా ఉంటుందో మన లేడీస్కి మాత్రమే తెలుసు ఎంత మెస్సీ ఉంటుందో. సో ఆ మెస్సీనెస్ పోవాలంటే మనం అప్పటికప్పుడే క్లీన్ చేసుకోవాలి. ఇట్లా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి స్టవ్ దగ్గర ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకి స్టవ్వే మనకి మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి మనము ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోవాల్సింది స్టవ్. నేను ఇంకా కుకింగ్ చేసేసి అవన్నీ కూడా బయట, అంటే లడ్డు చేసేసి అవన్నీ కూడా బయట వేసేసి ఇంకా స్టవ్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అన్నమాట. ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకోవడం వల్ల మనకి ఒక కుకింగ్ చేయాలి, ఏదైనా మనం గ్యాస్ స్టవ్ దగ్గర ఏదైనా చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అన్నమాట.
మనం అది అట్లాగే ఉండని తర్వాత చేసుకుందాంలే అని అనుకుంటే అది అట్లానే పెండింగ్ ఉండిపోతుంది కదా. సో అట్లా మనము చేసుకోలేమన్నమాట. అందుకే మనం ఇట్లా ఏదైనా వంట చేసిన వెంటనే అప్పటికప్పుడు క్లీన్ చేస్తే నెక్స్ట్ ఏదైనా చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ వీడియోస్ యూట్యూబర్స్కి అయితే మెయిన్ ఇంపార్టెంట్ గ్యాస్ స్టవ్వే కాబట్టి అది మంచిగా క్లీన్ చేసుకొని ఉంటేనే మనం ఏదైనా వీడియో చేయాలి అనేది ఫాస్ట్గా అనేది అయిపోతుంది అన్నమాట. లేదంటే గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకొని ఏదైనా కుకింగ్ వీడియో షూట్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది అన్నమాట, చాలా కష్టం. ఇక అవన్నీ కూడా గిన్నెలన్నీ కూడా మొత్తం ఉన్నాయి, అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను నేను. అదే మ్యాక్సిమం వరకు అయితే వెంటనే క్లీన్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఏదన్నా వర్క్ ఉండి లేకపోతే పాప ఏదైనా పడుకోకపోయినా కానీ అట్లాగే ఉండిపోతాయి తప్పితే నార్మల్ టైంలో అయితే మ్యాక్సిమం ఏదైనా వంట అయిపోయిన వెంటనే నేను మ్యాక్సిమం క్లీన్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మళ్ళీ అన్నీ అంటే ఒక్కదాన్నే తోమేసుకోవాలి, హెల్పర్స్ అట్లాంటి వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మనమే తోముకోవాలి కాబట్టి నార్మల్గా వెంబటే తోమేసుకోవడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తా. అవన్నీ కూడా క్లీన్ చేసేసిన. ఇంకా చాలా డేస్ అయింది ఐస్ పెట్టుకోవడం లేదు, ఈ మధ్యలో అసలు టైం కుదరడం లేదు. అందుకే ఇంకా నిన్న నైట్ మొన్న నైట్ ఏమో పెట్టినా నేను దాంట్లో వాటర్ వేసి, అందుకే ఇంకా ఈరోజు అయితే తీసేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలోనే కొంచెం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఇదే మంచి టైం అని చెప్పేసి నైట్ అయితే మళ్ళీ కుకింగ్ చేయాలి, పిల్లలకు తినిపించాలి, వాళ్ళని పడుకోబెట్టాలంటే అదొక పెద్ద ప్రాసెస్ అట్లనే అనిపోతుంది అని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం ఫ్రీగా ఉన్నాను అని చెప్పేసి మన మీద మనం కూడా కొంచెం కేర్ చూపించాలి కదా, సో అందుకే ఇంకా ఐస్ అయితే పెట్టుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ ఇదన్నమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you friends, ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా thank you. And మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends, bye. Next మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.